అండ్ that ఇప్పుడు గట్ హెల్త్ ఎక్కడ చూసినా, ఇన్స్టాలో చూసినా, ఎఫ్బీలో చూసినా, యూట్యూబ్లో చూసినా గట్ హెల్త్ బాగుంటే మనం చాలా బాగుంటాం. అసలు గట్ హెల్త్ అంటే బాగాలేదు అని మనం ఎలా అడ్రస్ చేయాలి?
వెరీ గుడ్ క్వశ్చన్ అండి. ఎందుకంటే ఇప్పుడు మోర్ దాన్ నైంటీ పర్సెంట్ అనొచ్చు, లేదా కొన్ని ఇష్యూస్లో లైక్ ఇప్పుడు నా దగ్గరకు వచ్చే క్లయింట్స్లో ఒబెసిటీ, డయాబెటీస్, పీసీఓడి రకరకాల క్లయింట్స్ వస్తారు. వీళ్ళలో more than ninety nine percent అని కూడా చెప్పగలను, గట్ ఇష్యూస్ గ్యారంటీ ఉంటాయి.
హ్మ్.
ఎలా దాన్ని మనం తెలుసుకోవచ్చు అంటే, ఫస్ట్ థింగ్ ఒకటి మీ బోవెల్ మూమెంట్. మార్నింగ్ లేయంగానే మీ మోషన్ ఎంత ఫ్రీగా మీరు పాస్ చేయగలుగుతున్నారు అంటే మీరు చాలా ప్రెషర్ పెట్టాల్సి వస్తుందా? ఇంకొంతమందికి ఎవ్రీ డే ఎవ్రీ టైం రాదు. యాక్చువల్గా మామూలుగా యోగిక్ థింగ్లో ఏం చెప్తారంటే every time you consume food అది వెళ్ళిపోవాలని చెప్తారు. బట్ అలా కాకపోయినా daily at least one time ఫ్రీగా మీకు రాగలిగితే so your gut is okay, first thing.
అవును. హ్మ్.
రెండోది, ఆ, తినంగానే చాలా మందికి అసిడిటీ, యాసిడ్ రిఫ్లక్స్ రాగా తేంపులు అంటాం కదా, పుల్లటి తేంపులు కావచ్చు. తినంగానే కొంతమందికి బ్లోట్ అయిపోతుంది, స్టమక్ బ్లోటింగ్ వస్తుంది.
అవును.
సో ఇది కావచ్చు. అండ్ తర్వాత గ్యాస్ ఫామ్ అవ్వడము, ఫార్ట్స్ రావడం చాలా మందికి.
హ్మ్.
సో ఇలాంటి చాలా కండిషన్స్లో మనం తెలుసుకోవచ్చు like they have gut issues అని. అండ్ ఈ గట్ ఇష్యూస్ని కనుక రివర్స్ చేయగలిగితే వాళ్ళకు ఉండే డిజార్డర్ ఏదైతే ఉంటుందో ఏదన్నా కానివ్వండి, ఫిఫ్టీ పర్సెంట్ వరకు you treated it.
Okay.
డైరెక్ట్గా దాన్ని ట్రీట్ చేయాల్సిన పనిలే. మీ గట్ని కరెక్ట్గా ట్రీట్ చేస్తే మోర్ దాన్ ఫిఫ్టీ పర్సెంట్ మీ ప్రాబ్లమ్ని మీరు ట్రీట్ చేసినట్టే.